నమస్తే, నేను సతీష్, రైతుతో మాట రైతు కోసం నా బాట యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కాంబినేషన్ ప్రోడక్ట్లో యూజ్ చేసేది రెండవది ఫల్విక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్. ఇది కూడా హ్యూమస్ నుంచి తయారవుతుందండి. ఈ హ్యూమస్ అనేది మొక్కల అవశేషాల నుంచి లేదంటే జంతువుల అవశేషాలు బాగా కుళ్ళిపోయిన కొన్ని వందల సంవత్సరాలు భూమిలో కప్పబడి కుళ్ళిపోయిన తర్వాత వచ్చే ఒక సారవంతమైన పదార్థాన్ని హ్యూమస్ అంటారు. ఈ హ్యూమస్లో నుంచే ఈ ఫల్విక్ యాసిడ్ కూడా వస్తుంది. ఈ ఫల్విక్ యాసిడ్ అనేది మొక్కలకి చాలా ఉపయోగం అండి. ఇది మనం వాడుకునేది కాంబినేషన్ ప్రోడక్ట్లో దీన్ని వాడుకుంటాం. దీన్ని 25 రోజుల నుంచి 50-55 రోజుల మధ్యలో వాడుకోవచ్చు మొక్కలకి. తర్వాత కూడా వాడుకోవచ్చు. ఈ టైంలో అయితే దీనికి చాలా బాగుంటుంది. పత్తిలో ఇది చాలా యూజ్ ఉంటుంది. ఈ టైంలో మిర్చిలో అంటే వాటర్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా మనం వాడుకోవచ్చు. ప్లస్ ఈ టైంలో మొక్క పుష్పించే దశకు ముందు ఉంటుంది కాబట్టి దీన్ని వాడుకోవటం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. ఇది మనం నీల మందులాగా యూజ్ ఉంటుంది. ప్లస్ పౌడర్ ఫామ్లో కూడా దొరుకుతుంది. పౌడర్ ఫామ్లో అయితే మీరు ఒక ఎకరానికి 200 గ్రాములు నీళ్ళల్లో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే లిక్విడ్ దొరికితే 300 నుంచి 500 ml ఒక ఎకరానికి డోస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి పైన స్ప్రేయింగ్కి. కింద మీరు సాయిల్లో ఇవ్వాలి అంటే ఒక 2 లీటర్లు, లీటర్ నుంచి 2 లీటర్ల వరకు సాయిల్లో వరి పొలంలో ఇచ్చుకోవచ్చు. డ్రిప్ కూడా అంతే అండి, 2-2.5 లీటర్లు డ్రిప్కి ఇచ్చుకోవచ్చు. 45-50 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటే ఇది చాలా యూజ్ ఉంటుందండి. ఇది మనం కాంబినేషన్లో యూజ్ చేసుకోవచ్చు, లేదంటే సాయిల్ అప్లికేషన్, డ్రిప్ మూడు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి మనం. దీన్ని ఎక్కువగా మనకి ఇది భూమిని బాగా సారవంతం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది భూమి సారవంతం చేసినప్పుడు మనకి ఇది ఆటోమేటిక్గా భూమిలో నీటి నిల్వ శాతాన్ని పెంచుకోవడానికి ఇది చాలా బాగా సహాయం చేస్తుందండి. దాంతోపాటు మనకి న్యూట్రియంట్స్ తీసుకోవడానికి దీనికి న్యాచురల్గా చిలేటింగ్ లక్షణాలు ఉంటాయండి. దానివల్ల భూమిలో ఉన్న మిగిలిపోయినా కానీ మనం వేసిన న్యూట్రియంట్స్ NPK కానీ మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్ ఏదైనా మొక్క తీసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీని ద్వారా మీకు క్రాప్ ఈల్డింగ్ మంచిగా వస్తుందండి. బాగా మనకి దిగుబడులు ఎక్కువ రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఇది రూటు మన మొక్కకి వేరు వ్యవస్థని బాగా దృఢంగా ఉంచడానికి ఇది బాగా సాయం చేస్తుంది. మీకు ఆటోమేటిక్గా వేర్లు మంచిగా ఆరోగ్యంగా ఉంటే మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. దాంతోపాటు మీకు క్వాలిటీ ఫ్రూట్స్ వస్తుంది. చాలా చాలా మంచి క్వాలిటీ, అంటే మీకు కలర్ కానీ షైనింగ్ కానీ పొడవు కానీ చాలా బాగా వస్తుంది. లావు సైజ్ కానీ మంచిగా ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా ఈ ఫల్విక్ యాసిడ్ అనేది మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ అంటే ఆహారం తయారు చేసుకోవడానికి ఇది మొక్కకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఎండ తక్కువగా ఉన్న టైంలో కానీ ఇది ఇట్లా ఎక్కువ ఫుడ్ తయారు చేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఓవరాల్గా మొక్కకు అన్నీ అందించగలుగుతుంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా రెసిస్టెన్స్ పవర్ కూడా చాలా మంచిగా వస్తుంది మొక్కకి. ఈ ఫల్విక్ యాసిడ్ అనేది మనకి కొన్ని కంపెనీస్ పౌడర్ ఫామ్లో ఇస్తాయి, కొన్ని కంపెనీస్ లిక్విడ్లో ఇస్తుంటాయండి. మీరు దీన్ని తప్పకుండా సెకండ్ డోస్లో వాడుకోవటం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇది మీకు ఆ టైంలో మీకు మొక్క రూట్ డెవలప్మెంట్ కానీ న్యూట్రియంట్స్ తీసుకునేది కానీ ఆ టైంలోనే బాగా ఎక్కువగా ఉంటుంది. సో మీరు దాన్ని మొక్కకి అందించితే ఇది పుష్పించే దశకి, ఫ్లవరింగ్ స్టేజ్కి ముందు ముందు స్టేజ్లో మనం దీన్ని వాడుకోవటం వల్ల 25 రోజుల నుంచి 50-55 రోజుల మధ్యలో వాడుకోవటం వల్ల ఇది చాలా బాగుంటుందండి. ఆ ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఇది చాలా మంచిగా కంట్రోల్ చేస్తుంది. సో మీరు దీన్ని రైతులు, ఇది రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఒక లీటర్ మీకు 500-600 లోపల వస్తుంది. సో దీన్ని వాడుకోండి. దీన్ని వాడుకోవటం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి, చాలా ఉపయోగాలు ఉంటాయండి.